ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ ఇక్కడ చూద్దాము. ఇది రెడీగా 17 నోటిఫికేషన్లు. ఇక్కడ ఏమని ఇచ్చిందంటే చూద్దాము. అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసిన డిప్యూటీ సీఎం భట్టి. ఈ సెప్టెంబర్ నుంచి అమలు. అక్టోబర్లో గ్రూప్ 1 నోటిఫికేషన్, నవంబర్లో మళ్ళీ టెట్, వచ్చే ఏడాది ఫిబ్రవరిలో డిఎస్సి. ఇంకా చూస్తే మే జూలైలో గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు నోటిఫికేషన్. ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు ఏప్రిల్లో. వైద్య ఆరోగ్య శాఖ, గురుకుల, ట్రాన్స్కో, సింగరేణి ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ జనవరి నుంచి నవంబర్ దాకా పోటీ పరీక్షలు అనేటివి ఉంటాయని ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్లో చెప్పడం జరిగింది. ఇవి ఆ జాబ్ నోటిఫికేషన్లో. మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ అనేది ఉంటుంది అనేది ఒక క్లియర్గా ఇవ్వడం జరిగింది. అది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది జాబ్ వైజ్గా నోటిఫికేషన్స్, పరీక్షలు నిర్వహించే నెలలు. ఫస్ట్ చూద్దాము డిగ్రీ లెక్చరర్స్ అకాడమిక్ పోస్టులు నోటిఫికేషన్ ఎప్పుడు, పరీక్ష ఎప్పుడు అనేది చూద్దాం. జూన్ 25th, June 2025లో నోటిఫికేషన్ ఇస్తారు. నెక్స్ట్ ఇయర్ జూన్లో నోటిఫికేషన్ ఇస్తారు, సెప్టెంబర్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ లైబ్రేరియన్స్, పీడీలో ఇతర ఈక్వలెంట్ పోస్టులు. అందులో ఏమేమి ఉన్నాయంటే ఫస్ట్ రెసిడెన్షియల్ డిగ్రీ లెక్చరర్స్ జూన్లో, నెక్స్ట్ ఇయర్ జూన్లో నోటిఫికేషన్, సెప్టెంబర్లో ఎగ్జామ్. ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు సింగరేణిలో జూలైలో నోటిఫికేషన్, నవంబర్లో ఎగ్జామ్. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్, మేలో ఎగ్జామ్. నెక్స్ట్ టెట్ ఈ ఏడాది రెండోసారి వేస్తారట. ఇప్పుడు ఈ ఇయర్లో నవంబర్లో వేస్తారట, జనవరిలో ఎగ్జామ్. నెక్స్ట్ టెట్ వచ్చే ఏడాది ఎప్పుడు ఉంటుంది అనేది చూద్దాం. ఇక్కడ వచ్చే ఏడాదిలో టెట్ ఏప్రిల్లో నోటిఫికేషన్ వేస్తే జూన్లో ఎగ్జామ్ అట. నెక్స్ట్ డిఎస్సి ఎగ్జామ్ ఫిబ్రవరిలో, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వేస్తే ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ ఎస్ఐ సివిల్ ఈక్వలెంట్ ఈ పోస్టులకు ఏప్రిల్లో నోటిఫికేషన్, ఆగస్టులో ఎగ్జామ్. కానిస్టేబుల్ ప్రిలిమినరీ రాత పరీక్ష ఇది ఎప్పుడు అంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ అనేది వేస్తారు. ఇక్కడ ఇది కూడా ఆగస్టే వస్తుంది. Next pharmacist, lab technician, nursing officer, staff nurse పోస్టులు సెప్టెంబర్ 2024లో వేస్తారట, నవంబర్లో exam. Next Transco, SPDCL engineering పోస్టులకు నోటిఫికేషన్ అక్టోబర్లో ఉంటుంది, ఈ ఇయరే జనవరిలో ఎగ్జామ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూస్తే గెస్టెడ్ కేటగిరీ ఇంజనీర్స్ అక్టోబర్లో, ఈ ఇయర్ అక్టోబర్లో నోటిఫికేషన్, జనవరిలో exam. Next gazetted officer scale పోస్టులు జనవరిలో, నెక్స్ట్ ఇయర్ జనవరిలో నోటిఫికేషన్, ఏప్రిల్లో ఎగ్జామ్. గ్రూప్ 1 ప్రిలిమ్స్ అనేది ఈ ఇయర్ అక్టోబర్లోనే వేస్తాడు, నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరిలో ఎగ్జామ్ అనేది. గ్రూప్ 1 మెయిన్స్ కూడా అక్టోబర్లోనే నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఉంటుంది, రిజల్ట్ వచ్చినాక జూలైలో మెయిన్స్ అనే ఎగ్జామ్ ఉంటుంది. గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? నెక్స్ట్ ఇయర్ నోటిఫికేషన్ వేస్తాడు కదా, ఈ ఇయర్ నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్ కూడా ఉంది కదా. నెక్స్ట్ ఇయర్ది గ్రూప్ 2 ఎప్పుడు అంటే మేలో ఉంటుంది నోటిఫికేషన్, అక్టోబర్లో ఎగ్జామ్. గ్రూప్ 3, దీంట్లో గ్రూప్ 4 పోస్టులు కూడా కలుపుతున్నారు. నోటిఫికేషన్ జూలైలో ఉంటుంది, నవంబర్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో చూసినాక ఇంకా ఎవరికైతే యూస్ఫుల్ ఉంటుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.